వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము పంచతంత్రంలోని అపరీక్షితకారత్వము అనే ఐదవ భాగాన్ని మొదలుపెట్టుకోబోతున్నాం. కథా ప్రారంభం. రాకుమారులు మహాపండితుడైన విష్ణుశర్మ ఆశ్రమానికి వెళ్ళి దాదాపు ఐదు మాసాలు గడిచిపోయాయి. మహారాజు సుదర్శనుడికి తన కుమారులని ఒక్కసారి చూసి వద్దామన్న కోరిక పదే పదే కలుగుతున్నా తన వల్ల వారి విద్యార్జనకి భంగం కలుగకూడదని భావించి బలవంతంగా మనసును నిగ్రహించుకుంటూ ఉన్నారు. రాజుగారి పరిస్థితి గమనించిన మహామంత్రి రాజుగారిని అనునయిస్తూ, ప్రభూ, మీ అవస్థ తండ్రి అయిన ప్రతివారికి సహజమే. నపుత్ర సంస్పర్శాత్ పరం సుఖం అంటే పుత్రస్పర్శను మించిన సుఖం లేదు అని అర్థము. పుత్రులను స్పర్శించినప్పుడు, తన కుమారుడిని గుండెలకు హత్తుకున్నప్పుడు తండ్రి పొందే అనుభూతి, ఆనందం చెప్పనలవి కాదు. ఆ అదృష్టం పుత్రస్పర్శ అనే పెన్నిధితో సమానమైన నిధి మరొకటి లేదు. అతిలాభ పుత్రలాభ, పుత్రలాభం అన్నింటినీ మించిన లాభం అని అర్థము. అయితే ఆ పుత్రుడు విద్యా వినయ గుణ సంపన్నుడు కావాలి. అది విద్యాభ్యాసం వల్లనే అలవడుతుంది. ఇప్పుడు తమరి పుత్రులు గురుకులంలో, ఆశ్రమంలో విద్యనభ్యసిస్తున్నారు. పుత్రులు దూరంగా ఉన్న మీ బాధ తాత్కాలికమే. ఆ పుత్రులే ప్రయోజకులై తిరిగి వచ్చినప్పుడు మీకు లభించే ఆనందం శాశ్వతం. ఎవరైనా తమ సంతానాన్ని విద్యాభ్యాసం నిమిత్తం గురుకులంలో ఉంచడమే సదాచారం. కనుక మహారాజా, అట్టి సదాచారాన్ని పాటిస్తూ గురుకుల విద్యాభ్యాసం చేస్తున్న మీ కుమారులు, వారి వల్ల మీకు ఆయుర్దాయము, కీర్తి, శ్రేయస్సు వృద్ధి చెందుతాయి. కనుక ఇప్పుడు మీరు అనుభవిస్తున్న తాత్కాలిక విచారాన్ని పక్కన పెట్టి ప్రశాంతమైన మనస్సుతో రాజకార్యాల్లో నిమగ్నమవ్వండి అని సూచించాడు మహామంత్రి. మహారాజు సుదర్శనుడు తల పంకించి, మీరు ఇచ్చిన సలహా సముచితంగా ఉంది మహామంత్రి. కానీ మీరు పలికిన సూక్తులన్నీ ఆర్య చాణక్యుల వారి రాజనీతి సూత్రానిలోనివని మీరే చెబుతున్నారు కదా. మరి ఆ నీతి శాస్త్రాన్ని మీరు ఎప్పుడు, ఎక్కడ, ఎవరి దగ్గర అభ్యసించారు అని అడిగారు సూటిగా. మహామంత్రి గతుక్కుమని, అది అది మహారాజా అంటూ నసిగాడు. నిజం చెప్పండి, మీరు రహస్యంగా విష్ణుశర్మ గారి ఆశ్రమానికి వెళ్ళి వస్తున్నారు కదూ అంటూ నిలదీశాడు మహారాజు సుదర్శనుడు. మహామంత్రి చిరునవ్వు నవ్వి, నిజమే మహారాజా, మన రాకుమారులు విద్యాభ్యాసంలో వేగంగా పురోగతి సాధిస్తున్నారని మన చారుల ద్వారా విన్నాం. ఇక మా మనసు ఉండబట్టలేక నిన్న మారువేషం ధరించి అక్కడికి వెళ్ళి చాటు నుంచి జరుగుతున్న విషయాలని గమనించాం. ఇప్పుడు నేను తమరికి అప్పగించిన సూత్రాలు నిన్న మన రాకుమారులు ఆ ఆశ్రమానికి వచ్చిన ఒక తండ్రి కొడుకులకి హితబోధ చేస్తూ చెప్తూ ఉంటే మేం విన్నాం, కళ్ళారా చూశాం. మన రాకుమారులు బద్ధశత్రువుల్లా మారిపోయిన తండ్రి కొడుకులకు కళ్ళు తెరిపించి వాళ్ళిద్దరి మధ్య సఖ్యత చేకూర్చిన విధానం అద్భుతం, అసాధారణం అని అన్నాడు. ఎవరా తండ్రి కొడుకులు, ఏమా కథ అని అడిగారు రాజు ఉత్సుకతతో. మహారాజుకి మహామంత్రి చెప్పిన బద్ధ విరోధులైన తండ్రి కొడుకుల కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. అశ్రిత దుఃఖమాత్మనః ఇవ మన్యతే సాధుః అంటే సత్పురుషుడు తన ఆశ్రితులకు కలిగిన దుఃఖాన్ని తన దుఃఖం వలెనే భావిస్తాడు అని అర్థం. పాటలీపుత్రంలోని వ్యాపార వర్గాల వాడలో ధనగుప్తుడు అనే వ్యాపారి ఉంటూ ఉండేవాడు. అతను వజ్రాలు రత్నాలతో వ్యాపారం చేసి ఎంతో ధనం కూడబెట్టాడు. ధనగుప్తుడు ప్రతి సంవత్సరం నిజాయితీగా ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తాడు. ఉత్తమ పన్ను చెల్లింపుదారుడు అని ఏటేటా ఆదాయ పన్ను శాఖ వారి సత్కారం పొందుతూ ఉండేవాడు. అతనికి అరుదైన వ్యక్తులకు ఇచ్చే జాతిరత్న ఇవ్వమని రాజుగారికి సిఫారసులు కూడా పంపబడ్డాయి. దాత, ధార్మికుడు, దేశభక్తుడు అయిన ధనగుప్తుడికి ఒక్కడే కొడుకు. అతని పేరు సుందరగుప్తుడు. పేరుకు తగ్గట్టు వాడి రూపం సుందరంగానే ఉంటుంది. కానీ వాడి బుద్ధి మాత్రం అధర్మ ప్రవర్తన కలిగి ఉంటుంది. తండ్రి దానధర్మాలు చేయడమంటే కొడుకుకి ఇష్టం లేదు. తండ్రి ఎవరికి సాయం చేయబోతున్నా వాడు అడ్డుపడిపోతూ, నువ్వు కష్టపడి సంపాదించింది నా కోసం అని పదే పదే చెబుతూ ఉండేవాడు. ఇలా సంపాదించినదంతా అడ్డమైన వాళ్ళకి దానధర్మాలు చేస్తే నాకేమిస్తావు, చేతికి చెప్పా అంటూ అల్లరి చేసేవాడు. వాడు ఒక్కగానొక్క కొడుకు కావడం చేత పుట్టిన కొద్ది రోజులకే వాడి తల్లి కన్నుమూయడం చేత అతిగారాభంగా వాడిని పెంచిన పాపానికి వాడెన్ని మాటలు అంటున్నా ధనగుప్తుడు లోలోపల బాధపడుతూ ఉండేవాడే కాని కొడుకుని పల్లెత్తి మాట అనేవాడు కాదు. అలాగే దానధర్మాలు యథావిధిగా కొనసాగించేవాడు. రాను రాను తండ్రి కొడుకుల మధ్య ఎడసరం పెడసరం బాగా ముదిరి ఒకరి పొడ మరొకరికి గెట్టనంతగా తయారైంది వాళ్ళ పరిస్థితి. ఒకప్పుడు కలిసి భోజనం చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరికి వారే భుజిస్తున్నారు. ఒకరికి ఒకరు ఎదురుపడితే అసహించుకుంటూ అంటరాని వాళ్ళని చూసినట్లు విసుక్కుంటూ పక్కకి తప్పుకుంటున్నారు. కొరగాని కొడుకుని కన్నానంటూ తండ్రి తెలిసిన వాళ్ళ దగ్గర వాపోతే నా కర్మకాలి అతనికి కొడుకుగా పుట్టానని కొడుకు కనిపించిన వాళ్ళందరికి దగ్గర దుమ్మెత్తిపోసేవాడు. అలా ఆ తండ్రి కొడుకుల మధ్య ద్వేషం విపరీతంగా పెరిగిపోయి ఇద్దరూ బద్ధ శత్రువుల్లా అయిపోయారు. వాళ్ళ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతగా పరిస్థితి తయారైంది. ఇలా ఉండగా ఒకరోజు కార్మిక వాడలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ధనగుప్తుడి దగ్గర అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళందరూ కొంప గోడు సర్వం కోల్పోయి వీధిన పడ్డారు. వాళ్ళకి దాపురించిన కష్టానికి ధనగుప్తుడు ఎంతో బాధపడ్డాడు. వాళ్ళ దుఃఖాన్ని చూస్తూ తట్టుకోలేక తాను దుఃఖించాడు. వాళ్లకొచ్చిన కష్టం తనదిగా భావించాడు. మీరెవరూ దుఃఖించవద్దు, మీకు నేను అండగా ఉంటాను.
ఇన్నాళ్ళు మీరు ఎంతో కష్టపడి నా వ్యాపారంలో నాకు సహకరించారు. మీ శ్రమ ఫలితంగానే నేను ఇంతటి వాడినయ్యాను. కనుక ఇప్పుడు మీ రుణం తీర్చుకుంటా మీ అందరికీ సరికొత్త ఇల్లు కట్టిస్తానని, వాడుకోవడానికి పాత సామాగ్రి, వంటావార్పులకి బియ్యం, పప్పు, ఉప్పు వగైరాలన్నీ ఉచితంగా ఇస్తానని ప్రకటించాడు ధనగుప్తుడు. ఆ విషయం తెలిసిన కొడుకు తండ్రికి ఎదురుపడి, ఈ ఆస్తి పాస్తి నా కోసం నువ్వు సంపాదించావు కనుక ఆ ధనం నాది. నా డబ్బుని అడ్డమైన వాళ్ళకి దానం చేయడానికి నువ్వెవరివి అని నిలదీశాడు. కొడుకు అలా నిలదీస్తాడని ఊహించని ధనగుప్తుడు నివ్వెరపోయాడు. కొడుకు మీద మండిపడుతూ, అది నా కష్టార్జితం, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి దానం చేసుకుంటాను, అడగడానికి నువ్వెవరు అంటూ గద్దించాడు. నేనెవర్నా? నువ్వు చస్తే తలకొరువు పెట్టవలసిన వాడిని నేనే. ఆ హక్కుతో చెబుతున్నా. నన్ను కాదని డబ్బంతా దానధర్మాలు చేయాలని చూశావో బ్రతుకుండగానే నీకు తలకొరువు పెట్టేస్తా, జాగ్రత్త అంటూ హెచ్చరించాడు కొడుకు. ఊహించని ఆ హెచ్చరికతో ఆగ్రహావేశపరుడై ఆ తండ్రి కథ ఇంత దూరం వస్తే నేనే నిన్ను అంతం చేసి నా వంశగౌరవాన్ని కాపాడుకుంటా, బుద్ధిగా పడుండాలనుకుంటే ఉండు, లేదా తెల్లారేటప్పటికి నువ్వు కాటికి పో చేరుకుంటావు అంటూ కొడుక్కి జవాబిచ్చాడు ధనగుప్తుడు. సరే, తెల్లారేటప్పటికీ ఎవరు ఎవరిని కాటికి పంపుతారో అది చూద్దాం అంటూ కొడుకు బయటికి వెళ్ళిపోయాడు. ధనగుప్తుడు ఒళ్ళు తెలియని ఆవేశంలో కొడుకు మీద మండిపడినా ఆ తర్వాత కోపం తగ్గిపోయాక చాలా బాధపడ్డాడు. తన కొడుకు అలా మూర్ఖంగా తయారవ్వడానికి తన పెంపకమే కారణం. వాడికి ఊహ తెలిసినప్పటి నుండి వ్యాపార నిమిత్తం దూరదేశాలు పోయిన ప్రతిసారి, నాన్న, నీ సుఖం కోసమే నేను వ్యాపార నిమిత్తం పొరుగురు పోతున్నా, నేను కష్టపడి సంపాదించేదంతా నీకోసమే అని చెప్పి బుజ్జగించేవాడు. ఇప్పుడు వాడు ఆ మాటే పట్టుకుని తనకి ఎదురు తిరుగుతున్నాడు. సంపాదించేదంతా నీకోసమే అని చెప్పిన నాలుకతోనే దానం ధర్మం చేసి తండ్రి పేరు నిలబెట్టేవాడే సుపుత్రుడు అని కూడా చెప్పి ఉంటే తన కొడుకు ఇలా తయారయ్యేవాడు కాదు అని బాధపడ్డాడు ధనగుప్తుడు. చిన్నప్పటి నుంచి ఆస్తంతా నీదేరా అంటూ నన్ను ఊరించి ఇప్పుడు కాదు పొమ్మంటున్నాడు. కనుక నాకు న్యాయం జరగాలంటే పెద్ద మనుషుల్ని ఆశ్రయించాలి. ఈ పాటలీపుత్రంలో మా నాన్నకి పలుకుబడి ఉంది, ఇంకా నాకెవ్వరూ న్యాయం చేయరు. ఇక్కడ పక్క ఊరికి పోయి ధర్మాధికారులని ఆశ్రయిస్తాను అని నిశ్చయించుకుని పొరుగురికి బయలుదేరాడు సుందరగుప్తుడు. వాడు శోణానదిని దాటి అవతలి ఒడ్డుకు చేరి కొంచెం దూరం నడిచాక విష్ణుశర్మ ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమాన్ని చూడగానే అతని ముఖం వికసించింది. మా మహారాజు సుదర్శనుల వారి కుమారులు విద్యాభ్యాసం చేస్తున్న విష్ణుశర్మ పండితుని ఆశ్రమం ఇదే కదా. మారు రాకుమారులని ప్రయోజకులను చేస్తున్న ఈ పండితుడు నాకు తప్పక న్యాయం చేస్తాడు.
ఆయన ఇచ్చే తీర్పుని మా నాన్నే కాదు ఎవరైనా గౌరవించాల్సిందే అని అనుకుని ఆశ్రమంలోకి అడుగుపెట్టాడు సుందరగుప్తుడు. రాకుమారులు ఆ సమయంలో ఆ ప్రాంగణంలోని పూల మొక్కలకు నీళ్లు పోస్తున్నారు. వాళ్ళని చూడగానే ప్రభుభక్తి చేత చేతులు జోడించి నమస్కరించాడు సుందరగుప్తుడు. ఎవరు నువ్వు, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు మొదటి యువరాజు. సుందరగుప్తుడు తాను వచ్చిన పని చెప్పుకుని, మా నాన్నని తగిన విధంగా శిక్షించి నా ఆస్తి నాకు అప్పగించాలి, మీరే నాకు న్యాయం చేయాలి అని అన్నాడు. ఆ మాట విని మూడవ యువరాజు నవ్వి, తల్లిలేని నిన్ను గారాబంగా పెంచి ఇంతవాణ్ణి చేసిన కృతజ్ఞతైనా లేకుండా తుచ్చమైన ఆస్తి కోసం మీ నాన్ననే శిక్షించమంటున్నావా? నిన్ను చూస్తుంటే ప్రాణం కాపాడిన బ్రాహ్మడుని కాటేయబోయి తన ప్రాణాలే పోగొట్టుకున్న పాము కథ గుర్తొస్తుంది అని అన్నాడు. ఎవరా పాము, ఏమా కథ అని అడిగాడు సుందరగుప్తుడు ఉత్సుకతగా. మూడో రాకుమారుడు చెప్పిన బ్రాహ్మణుడు కృతజ్ఞత లేని పాము కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. నా కృతజ్ఞస్వ నరకాన్ని వర్తనం అంటే కృతజ్ఞత లేనివాడు నరకం నుంచి తిరిగి రావడం ఉండదు అని అర్థం. ఒక అడవి ప్రాంతంలో ఒక పెద్ద పుట్ట ఉంది. దానిలో ఒక గోధుమ రంగు త్రాచు నివసిస్తూ ఉండేది. ఒకనాటి ఉదయం పూట ఆ సర్పం అక్కడికి దగ్గరలో ఉన్న ఒక నది ఒడ్డుకు బయలుదేరింది. ప్రతిరోజు అది ఆ నది ఒడ్డుకు వెళ్ళి కప్పల్ని తిని ఆ ఒడ్డునే నిద్రపోయి సాయంత్రానికి పుట్టకి రావడం దానికి అలవాటు. ఆ రోజు దానికి ఒక కప్ప కూడా కనిపించలేదు. మధ్యాహ్నం దాకా చూసి ఇక లాభం లేదు అనుకుంటూ పుట్టకు బయలుదేరింది. బయట ఎండ మండిపోతుంది. కడుపు ఖాళీగా ఉండడం వల్ల నీరసంగా నెమ్మదిగా వెళ్ళసాగింది. పాము ఓ రెల్లుగడ్డి పొదను దాటుతుండగా ఎండవేడికి ఆ పొద అంటుకుని మంటలు చుట్టూ వ్యాపించాయి. మధ్యలో పాము చిక్కుకుపోయి దిక్కుతోచక ఉండిపోయింది. అదే సమయంలో దానికి అటువైపు వెళుతున్న ఓ బ్రాహ్మణుడు కనిపించాడు. అయ్యా, నన్ను రక్షించండి అంటూ పాము పెద్దగా అరిచింది. ఆ శబ్దం ఎటువైపు నుండి వచ్చిందో అర్థం కాని బ్రాహ్మణుడు నలుదిక్కులు చూడసాగాడు. అప్పుడు ఆ పాము నేనిక్కడున్నాను అంటూ అరిచింది. అప్పుడు పామును చూశాడు బ్రాహ్మణుడు. అయ్యా, నన్ను త్వరగా రక్షించండి. సాటిజీవికి ప్రాణదానం చేయటానికి మించిన దానం ఈ లోకంలో మరొకటి లేదు అంటారు కదా, నన్ను రక్షించి పుణ్యం కట్టుకోండి అని అంది. ఆ అమాయకపు బ్రాహ్మణుడు పామును రక్షించాలి అని అనుకుని తన చేతి సంచిని ఓ కర్రకు బిగించి మంటల మధ్యకు చేర్చాడు. పాము సంచిలోకి దూరగానే దానిని బయటకు తీశాడు. సంచిలోంచి బయటపడ్డ పాము ఒళ్ళు విరుచుకుంటూ ఎదుట ఉన్నది తమ జాతికి శత్రువైన మనిషి అన్న సంగతి గుర్తుకు వచ్చి కాటు వేయడానికి పడగ విప్పింది. అమ్మో, ఈ పాము ఎంత మోసకారి, ఎంత కృతజ్ఞురాలు అని అనుకుంటూ ఆ అమాయకపు బ్రాహ్మణుడు పరుగు అందుకున్నాడు. పాము వెంటబడి తరమసాగింది. కొంత దూరం పోయాక ఆ బ్రాహ్మణునికి ఓ గాడిద ఎదురుపడి విషయం ఏమిటి అడుని అడిగింది. బ్రాహ్మణుడు జరిగిన విషయం మొత్తం చెప్పాడు. అదే సమయానికి పాము కూడా అక్కడికి చేరుకుంది. ఆ గాడిద పామును చూసి ఆపి విషయం చెప్పమంది.
పాము బ్రాహ్మణుడు రక్షించిన వైనం చెప్పి, అతడు మా జాతికి శత్రువు కనుక చంపటం తప్పేమి కాదు అంటూ చెప్పింది ఆ పాము. అప్పుడు గాడిద, నువ్వు చెప్పింది నిజమో కాదో ముందు నాకు తెలిస్తే కదా నేను తీర్పు చెప్పగలిగేది, అందుకే మొదటి నుంచి ఏం జరిగిందో నాకు చూపించు అని అంది. ఆ మాటకి పాము సరేనని మంటల దగ్గరకు వెళ్ళి సంచిలోకి దూరింది. అప్పుడు బ్రాహ్మణుడు కర్రను కట్టిన సంచితో పాముని మంటల మధ్యకు వదిలాడు. ఆ మంటల వేడికి తట్టుకోలేక, ఓ బ్రాహ్మణుడా, నన్ను త్వరగా బయటకు తీయి అంది పాము కోపంగా ఆజ్ఞాపిస్తూ. ఆ బ్రాహ్మణుడు సంచిని మళ్ళీ మంటల మధ్య నుంచి తీయబోయాడు. అప్పుడు గాడిద, ఓయి అమాయకపు బ్రాహ్మణుడా, ఆ పామును మళ్ళీ బయటకు తీయకు. దాని నుండి నిన్ను కాపాడటానికి నా దగ్గర మరే ఉపాయమూ లేదు. దాన్ని అలాగే చావనివ్వు అంటూ వారించింది. ఆ బ్రాహ్మణుడికి గాడిద మాటలతో జ్ఞానోదయమయ్యి సంచిని కూడా మంటల్లోకి విసిరివేసి గాడిదకు కృతజ్ఞతలు చెప్పి తన ఇంటి దారిన పడ్డాడు. ప్రాణదానం చేసిన వాడి ప్రాణాలు తీయాలనుకున్న ఆ పాము మంటల్లో మాడి చచ్చిపోయింది. మూడో రాకుమారుడు ఆ కథ చెప్పి, కనిపించిన తండ్రినే కాటయ్య చూసిన నీ వంటి పుత్రుడు ఉంటేనేం పోతేనేం అన్నాడు. అప్పుడు రెండో రాకుమారుడు నవ్వి, అవునవును, ఆస్తి ఇవాళ వస్తుంది, రేపు పోతుంది. ధనం కంటే ముఖ్యమైనది బంధం, స్నేహం. అందున ఒకే వంశం, ఒకే ఇంటి వారైన తండ్రి కొడుకుల మధ్య ఉండవలసింది ఆస్తి కాదు, ఐకమత్యం. ఈ ధర్మాన్ని మర్చిపోయి అనవసరంగా ఘర్షణ పడ్డ పావురం కోడిపిల్ల దుస్థితి తెచ్చుకోకు అని అన్నాడు. ఎవరా పావురం, కోడిపిల్ల, ఏమా కథ అని అడిగాడు సుందరగుప్తుడు కుతూహలంగా. మిగిలిన కథలను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.